ఈరోజు బోర్గాం విలేజ్లోని హై స్కూల్ను విజిట్ చేయడం జరిగింది. ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి పేద విద్యార్థులు చదువుకునేటువంటి గవర్నమెంట్ స్కూళ్ళన్నింటినీ కూడా బాగుపరచాలా, పిల్లలకు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లైక్ ఎలక్ట్రిసిటీ కానీ, మరి కూర్చోడానికి అంటే టేబుళ్ళు ఇవి కాకుండా ఈ ఫ్లోరింగ్ డ్యామేజ్ అయిన దగ్గర మరి బాత్రూమ్లు, వాటర్ సోర్స్ ఇవన్నీ కూడా 4 అంశాల మీద ఈ స్కూళ్ళన్నింటినీ కూడా రిపేర్ చేయడానికి తెలంగాణ వ్యాప్తంగా 26,000 స్కూళ్ళకు దగ్గర దగ్గర 26,000 చిల్లర స్కూళ్ళు ఉన్నాయి. అన్నింటినీ కూడా మరమ్మతుల పేరు మీద మరి అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద ఒక స్కీమ్ తీసుకొచ్చి ఇవాళ దగ్గర దగ్గర 1100 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే బోర్గాం విలేజ్లో ఉన్నటువంటి హై స్కూల్లో, ఇది చాలా పెద్ద స్కూలు, దగ్గర దగ్గర 1100 1200 మంది పిల్లలు ఉంటారు. సో ఈ స్కూల్ను విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ స్కూలులో సంబంధించినటువంటి ఫ్లోరింగ్ అంతా కుంగిపోవడం, తర్వాత కిటికీలు దర్వాజాలు ఇవన్నీ కూడా ఇవన్నీ చెడిపోవడము, మరి అదేవిధంగా ఎలక్ట్రిసిటీ సరిపోయేంత లేకపోవడం వల్ల ఒక హాల్లో, పెద్ద హాల్లో 2 ఫ్యాన్లు ఉండేవి ఇంతకుముందు, ఇప్పుడు 4 వేసినాం. మళ్ళీ బాత్రూమ్లు రిపేర్స్, తర్వాత కిచెన్ ఇవన్నీ కూడా పెట్టారు ఇందులో. సో దాంట్లో ఇవాళ 22 లక్షల రూపాయలు ఈ స్కూల్కు రావడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే మరి ఇక్కడ చదువుకునే పిల్లల తల్లిదండ్రులు కూడా దాంట్లో ఈ స్కీమ్లో భాగస్వామ్యం అయితే, ఎందుకంటే వాళ్ళ పిల్లలు చదువుకుంటారు కాబట్టి వాళ్ళు శ్రద్ధతోని దగ్గరుండి పని చేయించుకుంటారన్న ఆలోచనతోని మరి డ్వాక్రా గ్రూప్ సంఘ మహిళలనుతో పాటు మళ్ళీ 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి అంటే 6th to 10th 5 క్లాసులకు సంబంధించిన ప్రతి క్లాస్ నుండి ముగ్గురిని తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులను తీసుకొని వాళ్ళు డాక్టర్ గ్రూప్లో మహిళలు మెంబర్స్గా ఉండాలి. మొత్తం మీద ఇంక్లూడింగ్ ఇప్పుడు మన స్కూల్ ప్రిన్సిపల్ గారిని కలిసి, అంటే తల్లిదండ్రులు 15 మంది 5 తరగతుల నుండి డాక్టర్ గ్రూప్ లీడర్ ఒక వింగ్, తర్వాత అదే చైర్మన్గా, తర్వాత ప్రిన్సిపల్ గారిని కూడా దాంట్లో కోఆర్డినేటర్గా పెట్టేసి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ద్వారానే ఈ పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇలా అన్ని గ్రామాలలో తెలంగాణ యావత్ 26,000 చిల్లర స్కూళ్ళల్లో ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పుడు సెలవులు ఉన్నాయి ఎండాకాలం కాబట్టి, మరి పిల్లలకు హాలిడేస్ కాబట్టి ఇప్పుడు ఈ 12, 13వ తారీఖు మళ్ళీ స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి కాబట్టి అంతలోపల ఈ కార్యక్రమం అంతా కూడా ఈ రిపేర్ కార్యక్రమం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొరకు వాటర్ కానీ, ఇదంతా కూడా ఎలక్ట్రిసిటీ వర్క్ అంతా కూడా చేయడానికి ఈ ప్రభుత్వం నిర్ణయించుకుంది. దాంట్లో భాగంగా ఇక్కడ పనులను పరిశీలించడం జరిగింది. పనులు చాలా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ పని అయిపోయింది, ఫ్లోరింగ్ పని అయిపోయింది, ఇంకా కొద్దిగా చిన్న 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 పనులు ఉన్నాయి. తర్వాత ఈ కలరింగ్ విషయంలో కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే మొత్తం 26,000 స్కూళ్ళకు ఒకటే కలర్ వేయాలని, ఆ కలర్ కూడా నేను స్టేట్ లెవెల్లో మొత్తం ఒక ఏజెన్సీని మాట్లాడి మరి మంచి కలర్, ఈ ఎందుకంటే రిపేర్స్ అవుతూ ఉంటే అంత సిమెంట్ క్రాక్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవి కూడా ఒక శోభ తీసుకురావాలి, గవర్నమెంట్ స్కూల్ అంటే ఇట్లా ఉండాలా అనే దాంతో దృక్పథంతో మరి పేద పిల్లలు చదువుకునే బడులు కాబట్టి వాళ్ళకు అన్ని వసతులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ నిర్వహించబడింది. గతంలో మనం చూసినాం 10 ఏళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎక్కడ కూడా ఏ చిన్న పిల్లలకు కూడా ఎక్కడ కూడా స్కూళ్ళకు ఫండింగే లేదు. ఉన్న స్కూళ్ళు మూతపడ్డాయి. సింగిల్ స్కూల్స్ టీచర్స్ దగ్గర 25,000 స్కూళ్ళు మూతపడ్డాయి. ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా నిర్వీర్యం చేశారు గత ప్రభుత్వంలో. ఉన్న స్కూళ్ళు కూలిపోతున్నాయి చాలా జాగాలో, ఎక్స్ట్రా రూమ్లు ఇచ్చే పరిస్థితి లేకుండే. ఇవాళ యూనివర్సిటీ పరిస్థితి గందరగోళంగా ఉండే, ట్రిపుల్ IT కానీ ఇవన్నీ కూడా. అంటే ఎడ్యుకేషన్కు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము అత్యంత ప్రాధాన్యత ఇస్తామన్నది ఎడ్యుకేషను, హెల్త్, వ్యవసాయము. అయితే ఇప్పుడు ఎడ్యుకేషన్లో మన పెట్టిన బడ్జెట్లో కూడా 22,000 కోట్లు ఎడ్యుకేషన్కే పెట్టింది. ఇది ఒక చరిత్ర. ఇది అంటే మామూలుగా ప్రభుత్వంలో ఏదైనా ఎడ్యుకేషన్కి పెడితే 5, 6%, 7%, 5% పెట్టింది టీఆర్ఎస్ గవర్నమెంట్. ఇవాళ 12% ఫండ్స్ మనం ఎడ్యుకేషన్కి పెడతా ఉన్నాం. అంటే అది ప్రభుత్వం యొక్క ఏంటంటే మేము ఈ ప్రభుత్వం ఎడ్యుకేషన్ మీద ఖర్చు పెట్టడం అంటే అదొక ఖర్చు కింద చూస్తలేము మేము, దాన్ని పెట్టుబడి కింద చూస్తున్నాం. ఎందుకంటే భావి భారత పౌరులు తయారయ్యేది ఇక్కడే. మన పేద విద్యార్థులు చదువుకోవడానికి మంచి సౌకర్యం ఇవ్వాలన్నదే, స్కూళ్ళను స్ట్రెంథన్ చేయాలని, ఎడ్యుకేషన్ సిస్టమ్ను స్ట్రెంథన్ చేయాలన్నదే ప్రధానమైన లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మరి ఇలా ఇక్కడ ఉన్నటువంటి ఏం పేరమ్మా, జమున గారిని, మరి ప్రిన్సిపల్ గారిని అందరూ కూడా నేను అభినందిస్తున్నా. చక్కగా పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కొన్ని చెప్పారు కూడా, ఇక్కడ ఒకటి సెకండ్ స్టేర్ కేస్ కావాలన్నారు, ఇక్కడ కిచెన్ షెడ్, తర్వాత లైనింగ్ హాల్ కావాలన్నారు, ఒకటి వెనుక కాంపౌండ్ కావాలన్నారు. దాన్ని కూడా తప్పకుండా త్వరలోనే మేము ప్రభుత్వంతో మాట్లాడి శాంక్షన్ చేయించే ప్రయత్నం చేస్తాం. మేము ఒకటే కోరుకునేది ఇవాళ తల్లిదండ్రులందరూ కూడా ఇవాళ ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రభుత్వము బడిబాట కార్యక్రమం కూడా తీసుకున్నది.
ఇవాళ నుండి 19th వరకు జరుగుతూ ఉంటుంది. దయచేసి తల్లిదండ్రులను కూడా నేను మీ మీడియా ముఖంగా, పత్రికా ముఖంగా నేను కోరుతా ఉన్నది ఏంటంటే, మన పిల్లలు ఖచ్చితంగా 14వ సంవత్సరం వరకు వాళ్ళు బడికి పోవాల్సిందే. మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మాకు చెప్పండి, మేము ఎక్కడో ఒక దగ్గర వాళ్ళను అకామిడేషన్ చేస్తాం, హాస్టల్లో ఎక్కడైనా ఉంచి మీరు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళని ఖచ్చితంగా బడికి పంపించాలా. ఇవాళ రైట్ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా తెచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ. మరి ఇవాళ ప్రతి పేదవాడు పిల్లవాడు బడికి పోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది, పోవాల్సిందే. మీరు కూడా దయచేసి ఇప్పుడు వీడీసీ సభ్యులు ఉన్నారు, గ్రామ కమిటీ పెద్దలు, వీళ్ళందరూ కూడా మన గ్రామాలలో ఎవ్వరు కూడా బడికి పోని పిల్లలు అంటూ ఉండొద్దు. ఖచ్చితంగా వాళ్ళకు సరే ఇక్కడ అడ్మిషన్ లేకుంటే ఇంకా వేరే దగ్గర ఇప్పిస్తాం, తల్లిదండ్రులు లేకుంటే వాళ్ళకి ఏదైనా హాస్టల్లో వేస్తాం, అనాథ పిల్లలు హాస్టల్లో వేసి వాళ్ళని నడిపిస్తాం. కానీ బడికి పోని స్కూల్ పిల్లలు అనేది ఉండకూడదు. సో దయచేసి మనం అందరం కూడా ఒక సామాజిక స్పృహతోని మనం అందరం కూడా కలిసికట్టుగా ఇవాళ మన బిడ్డలే కాబట్టి మన తెలంగాణ పిల్లలందరూ కూడా చదువుకోవాల్సిన బాధ్యత, చదివించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, మన అందరి మీద ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా మరి ఓన్లీ ఈ విద్యా వాలంటీర్స్, టీచర్స్ వీళ్ళని వదిలేకుండా మన గ్రామంలో ఉన్న పెద్దవాళ్ళు కూడా అందరూ కూడా తీసుకొని మరి ప్రతి పిల్లవాడిని బడిలో చేర్పించే కార్యక్రమాన్ని కూడా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాం. క్లియర్గా ఒక ఎజెండాలో పెట్టింది. ఏమని పెట్టిందంటే ప్రతి పిల్లవాడు కులానికి సంబంధం లేకుండా, ఇప్పుడు టీఆర్ఎస్ ఏం చేసింది, బీసీలకు సపరేట్ బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ అని స్కూల్స్ అని పెట్టింది, ఎస్సీలకు సపరేట్ పెట్టింది, ఎస్టీలకు సపరేట్ పెట్టింది, మైనార్టీలకు సపరేటు. ఇట్లా స్కూల్ పిల్లలను కులాల వారిగా విడదీసి చదివిస్తున్నటువంటి సందర్భం అది కరెక్ట్ కాదు. మేమేమంటున్నాం అంటే ప్రతి మండలంకు ఒకటి కానీ రెండు కానీ పిల్లల స్ట్రెంత్ని బట్టి తెలంగాణ ఇంటర్నేషనల్ మోడల్ స్కూళ్ళ పేరు మీద కాలేజీలు స్కూళ్ళు కడతాం. దాన్ని కూడా మనం ఒక 1000 కోట్లు కూడా బడ్జెట్లో పెట్టుకున్నాం. సో దాంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి పిల్లవాడు ఒక ఇంగ్లీష్ మీడియంలో ప్రైవేటుకు కాన్వెంట్ స్కూళ్ళకు ధీటుగా ఇంగ్లీష్ మీడియంలో మరి అక్కడ రెసిడెన్షియల్గా కూడా ఉండి వాళ్ళకు విద్యను అభ్యాసించ అంటే అందించాలని, అది కూడా ఇంటర్మీడియట్ వరకు, 5th నుండి ఇంటర్మీడియట్ వరకు ఒకటే ఫ్లోర్ అంటే ఒక ప్రిమిసెస్లో అందరు కూడా మండలానికి సంబంధించిన అందరూ స్ట్రెంత్ బాగుంటే రెండు స్కూల్ పెడతారు. కానీ ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్స్ని గవర్నమెంట్ తరఫున ఏర్పాటు చేసి అది కూడా పేద విద్యార్థులకు మధ్యాహ్న భోజనము రెసిడెన్స్తో పాటు రెసిడెన్స్ ఉండొచ్చు, డే స్కాలర్ కూడా ఉండొచ్చు, కానీ రెసిడెన్స్ కూడా ఉంటుంది. ఎవరికైనా అందుబాటులో ఉన్న వాళ్ళకి హాస్టల్ కూడా ఉంటుంది. దాంట్లో సన్నం బియ్యంతో పాటు మిడ్ డే మీల్ అన్నీ కూడా ఉంటాయి. ఇంగ్లీష్ మీడియంలో చదువు చెప్తాం.